చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బింద తీసుకురమని నీలకు పోతే, రాగి బింద తీసుకురమని నీలకు పోతే, రాములోరెదురాయేనమ్మో ఈ వాడలోన, రాములోరెదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. వెండి బింద తీసుకువెలది నీలకు పోతే, వెండి బింద తీసుకువెలది నీలకు పోతే, వెంకటేశుడెదురాయేనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బింద తీసుకో బామా నీలకు పోతే, బంగారు బింద తీసుకో బామా నీలకు పోతే, భగవంతుడెదురాయేనమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగిడి బింద తీసుకో పడతి నీలకు పోతే, పగిడి బింద తీసుకో పడతి నీలకు పోతే, పరమేశుడెదురాయేనమ్మో ఈ వాడలోన, పరమేశుడెదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బింద తీసుకో ముదితా నీలకు పోతే, ముత్యాల బింద తీసుకో ముదితా నీలకు పోతే, ముద్దు కృష్ణుడెదురాయేనమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. Thank you. నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా పాట ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో పెట్టండి. బాయ్.